ఇక్కడ ఏంటి దీని మీదనే పెద్ద ఎత్తున మేము పోరాడాం శాశ్వత భూహక్కు మరియు భూరక్ష పథకం ఏదో ఈయన ఆ భూమిని తరతరాలుగా వారసత్వంగా భూమి వచ్చింది కష్టార్జిత భూమి వచ్చింది ఆ భూమి అతను కొనుక్కుంటే ఈయన ఫోటో వేసుకొని ఊరిగా పరిస్థితికి వచ్చాడు ఇవన్నీ కూడా ఒక మనిషి యొక్క అహంభావం నాకు ఎదురు లేదు నా ఇష్టప్రకారం చేస్తాను ఏం చేస్తే చెల్లుబాటు అవుతుంది అనే అహంభావతో పరిస్థితికి వచ్చారు దీని ఖర్చు పదమూడు కోట్లు అంటే పబ్లిసిటీ పిచ్చి పరాకాష్ట ఆ పిచ్చికి కూడా అద్దులుంటాయి భూమి వాళ్ళ సొంతం వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ కష్టార్జితం దానిపైన ఈయన ఫోటో బలవంతంగా వేసి ఇవ్వడం అంటే ఇది క్లియర్గా ప్రభుత్వ అధికార యంత్రాంగాన్ని ప్రభుత్వ అధికార అధికారాన్ని దుర్వినియోగం చేయడం ఇష్టానుసారంగా నెక్స్ట్ ఇంకొక పక్కన ఇది వైఎస్ఆర్ వీడు ఆయన ఫోటోలు సర్వే చేసి సర్వే రాళ్లపైన ఆయన బొమ్మ వేసుకోవాలని మళ్ళా పేరు వేసుకున్నాడు బొమ్మ వేసుకుంటే కొంతమంది సజెస్ట్ చేశారని ఇది నవ్వులాట కాదు సజెస్ట్ చేశారని చనిపోయిన తర్వాత బొమ్మ వేసుకుంటారు నువ్వు వేసుకొని అక్కడ పొలాలు పెడుతున్నావు నువ్వు చనిపోయావు అనుకుంటారు అని చెప్తే పేరు పెట్టాడు ఈ పేర్లు చూడండి మరి దీనికి ఖర్చు ఎంత దగ్గర దగ్గర ఆరు వందల కోట్లు గ్రనేట్ కావాలి దీనికి దీన్ని పిచ్చనాల మదమనాల అహంకారం నాకు అడ్డు లేదనే విధానమా ఎవరైనా ప్రజాస్వామ్య దేశంలో ఇవన్నీ యాక్సెప్ట్ చేస్తారా నేను అడుగుతున్నా ఏం మన రాజులమా మనకిచ్చింది ఒక ట్రస్టీగా ఐదు సంవత్సరాలు పరిపాలించమని ప్రజాధనానికి ప్రజల ఆస్తులకి రక్షణగా ఉండమని మనకు అధికారం ఇచ్చారు తప్ప పెత్తందారి వ్యవస్థలో ఇష్టప్రకారం చేసి ఆరు వందల నలభై కోట్ల రూపాయలు తగలబెట్టే పరిస్థితికి వచ్చారు ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయి